మనతో పాటు స్టూడియోలో ఉన్నారు family counsellor and public speaker, motivational speaker మనతో పాటు ఉన్నారు. పివి రజనీ రమ గారు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
మేడం, ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు మర్డర్స్ పెరిగిపోతున్నాయి.
హ్మ్.
తల్లిదండ్రులు పిల్లల్ని అసలు కిరాతకంగా చంపడం కానీ, అసలు ఈ మానవ సంబంధాలు ఎటెళ్ళిపోతున్నాయి, తల్లిదండ్రులే కిరాతకంగా మారి పిల్లల్ని చంపేస్తున్నారు.
హ్మ్. అవును.
ప్రధాన కారణాలు ఏంటి దీనికి?
ప్రధాన కారణాలేంటంటే వాళ్ళకి భయం. ఒక భయము, ఒక అసమర్థత, ఒక చేతగానితనము. ఇప్పుడు ఒక పాత సినిమాల్లో మనకు చూపించేవారు. ఏదైనా కష్టాలొస్తే పిల్లల్ని తోసేసి నీళ్ళల్లోకో ఏదో వాళ్ళు దూకేయడం. ఏంటంటే తను కన్న బిడ్డని తను పెంచుకున్నంత ప్రేమగా ఎవరు పెంచరు.
పెంచరు.
నాకిన్ని కష్టాలొచ్చినాయి. నేను బ్రతకలేకపోతున్నాను. నేను చనిపోవాలి అని అనుకున్నప్పుడు నాకు బిడ్డలు అనాథలవుతారు. వాళ్ళనెవరు సరిగ్గా చూడరు అన్న ఉద్దేశంతో వాళ్ళని తోసేసి వీళ్ళు చచ్చిపోవడం అనేది సినిమాల్లో మనం చూసాం. ఇప్పుడది ట్రెండ్ చేసేస్తున్నారు. నిజంగా అన్ని కష్టాలొచ్చినాయా? ఆ రోజులు వేరు కదా!
అవును.
మరి ఇప్పుడు అన్నీ అందుబాటులో ఉంటున్నాయి. అన్ని సౌకర్యాలుంటున్నాయి. డబ్బులుంటున్నాయి. చదువు అన్నిటికంటే అసలు గోల్డెన్ గిఫ్ట్ ఎడ్యుకేషన్. ప్రతి ఒక్కళ్ళకి ఎడ్యుకేషన్ లేకుండా ఉన్నారా ఎవరన్నా? ఎంత కూలి పని చేసేవాళ్ళు కూడా డిగ్రీలు, బీటెక్‌లు, ఎంటెక్‌లు చదివిన వాళ్ళున్నారు. ఇంకా మినిమమ్ 10th అయితే చదువుతున్నారు. వాళ్ళకి అన్నీ తెలుస్తున్నాయి. తెలుసుకుంటున్నారు. మరి అంత ఎడ్యుకేషన్ ఉంది. ఇప్పుడు ఇవాళ రేపు మొబైల్ ఫోన్స్ చేతిలో ఉంటున్నాయి. ఎక్కడెక్కడ లేని నాలెడ్జ్ అంతా అందులో వాళ్ళు తెలుసుకుంటున్నారు. మరి జీవితానికి ఏం కావాలి? మనం ఎలా ఉండాలి అని ఒక కొడితే అందులో మొత్తం ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా! అది తెలుసుకునన్నా మనం ఎలా ముందుకెళ్ళాలి భవిష్యత్తులో, మనం ఎలా ఉండాలని ఈజీగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిల్లల్ని చంపే ఇది చూస్తే కొన్ని కేసుల్లో భవిష్యత్తు పట్ల భయం. కొన్ని కేసుల్లో ఏదో భార్య గాని, భర్త గాని అక్రమ సంబంధాల్లో ఉంటే ఈ జీవితం ఎలా నెట్టుకు రావాలి అని చెప్పి కొన్ని కేసుల్లో. కొన్ని కేసులు ఒక కేసు తీసుకుంటే పిల్లలు రెండో క్లాసు, ఒకటో క్లాస్ చదివే పిల్లలు వాళ్ళు ఈ పోటీ ప్రపంచంలో వాళ్ళు పోటీ పడలేరు అని చెప్పి పిల్లల్ని చంపేసి ఆయన కూడా చనిపోయాడు.
రీసెంట్‌గా జరిగింది.
ఆయనకేమైనా ఆస్తిపాస్తులు తక్కువున్నాయా? ఆయన స్టేటస్ ఏమన్నా తక్కువ? చదువు తక్కువ? అసలు ఎటువంటి అంటే అంతా ఒలిచి పెట్టినట్టుగా ఉన్నటువంటి జీవితం అతనిది. అటువంటి జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకున్నాడు. పిల్లల్ని చంపేశాడు ఆయన. ఎందుకంటే అది భయం. రెండోది చేతకానితనం. నువ్వు ఒకటో క్లాస్, రెండో క్లాస్ చదివే పిల్లలు ఇప్పటి నుంచే 100కి 100 మార్కులు తేవాలి, లేకపోతే జీనియస్‌లాగా ఉండాలి అనుకోవటం అనేది పొరపాటు. వాళ్ళు అలా ఉండాలి అంటే వాళ్ళు జెనెటికల్‌గా అంత తెలివితేటలుగా ఉండి ఉండాలి.
లేదు అనంటే నువ్వు వాళ్ళకి అటువంటి నాలెడ్జ్‌ని ఇవ్వాలి.
హ్మ్.
అటువంటి ట్రైనింగ్ నువ్వివ్వాలి. అటువంటి పెంపకం నువ్వు పెంచాలి. ఆ పిల్లలతో ఎప్పుడూ కూడా కలిసి ఉండాల్సింది మీ భార్యాభర్తలు. ఎప్పుడు పిల్లలతోనే, పిల్లలతోనే, పిల్లలతోనే మీరు ఉన్నప్పుడు పిల్లలకి ఎంతో మీరు నాలెడ్జ్‌ని ఇవ్వగలుగుతారు. ఎన్నో నేర్పించగలుగుతారు. వాళ్ళలో ఆత్మస్థైర్యాన్ని గానీ, తెలివితేటల్ని గానీ, ఒక దాని పట్ల ఇంట్రెస్ట్‌ని గానీ పెంచవలసిన బాధ్యత మీది. అదేదీ లేకుండా ఉందో లేదో నాకు తెలీదు. ఒకవేళ లేకపోతే గనక అదేమీ లేకుండా పిల్లలు బాగా చదివేయాలి, 100కి 100 తెచ్చేయాలి, ఇంటర్నేషనల్ స్కూల్లో పెద్ద పెద్ద వాళ్ళతో సమానంగా మా పిల్లలు ముందుకు దూకాలి అనుకుని నువ్వు స్కూల్స్ మార్చావు. స్కూల్స్ మారిస్తే 5 ఏళ్ల పిల్లలకి ఏం తెలుస్తుంది?
హ్మ్.
అమ్మఒడి వదిలిపెట్టి ఎళ్లి 1 సంవత్సరం, 2 సంవత్సరాలైన పిల్లలకి ఎలా పోటీ పడాలని వాళ్ళకి ఎలా తెలుస్తుంది? నీకు నువ్వనుకుంటున్నావు. నువ్వు ఏమనుకున్నావు? నీ కొడుకు ఇప్పుడే ఒక ఏరోనాటికల్ ఇంజినీర్ అయిపోవాలి, లేకపోతే ఒక సైంటిస్ట్ అయిపోవాలి అని నువ్వు కలలు కన్నావేమో!
హ్మ్.
అవి పిల్లల్లో ఆ వయసులో కనపడకపోవచ్చు. కనపడకపోతే నీకా కోరికున్నప్పుడు నువ్వు ఆ పిల్లల్ని ఆ రకంగా తీర్చిదిద్దు, గైడెన్స్ ఇవ్వు. నువ్వు వాళ్ళతోనే ఉండు. దానికి కావాల్సినన్ని ఏర్పాటు చెయ్యి. అలా గనక నువ్వు ట్రైనింగ్ ఇస్తూ పెంచినట్టయితే పిల్లలు ఎందుకు తయారవ్వరు? ఇప్పుడు డాక్టర్ల పిల్లలు డాక్టర్లు అవ్వరండి?
హ్మ్.
కొన్ని ఫ్యామిలీస్‌లో అందరూ డాక్టర్లే ఉంటారు. ఎలా అయ్యారు? ఆ ఇంట్లో అందరూ కలిసి ఆ పిల్లలకి అటువంటి పుషప్ ఇచ్చినప్పుడు, అందులో ఎందుకు మనం డాక్టర్ అవ్వాలి అనేది తెలియపరిచినప్పుడు వాళ్ళు చదవగలుగుతారు.
హ్మ్. హ్మ్.
ఇంట్లో అందరూ డాక్టర్లు. ఎందుకు చదవాలో తెలిసింది. ఖచ్చితంగా వాళ్ళు డాక్టర్ చదువు చదువుతారు. డాక్టర్లు అవుతారు గూడా. అలా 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 మీరేమన్నా చేశారా పిల్లలకి? చేయకుండా వాళ్ళు అయిపోవాలంటే ఎలా అయిపోతారు? అంటే నేను అంటుంది అసమర్థత. రెండోది ఎలా రేపొద్దున్న అనే భయం.
హ్మ్.
దీనివల్ల అతను మొత్తం 3 జీవితాలని ముగించాడు. ఇలా ఒక్కొక్క కేస్ తీసుకుంటే ఒక్కొక్క కేసులో ఒక్కొక్క భావాలతోటి పిల్లల్ని చంపేయడం, వాళ్ళు చనిపోవడం జరుగుతుంది. ఒక్కొక్క కేసులో భార్యాభర్తలు ఇద్దరు చనిపోయిన వాళ్ళు గూడా ఉన్నారు.
హ్మ్.
మరి మొన్నటికి మొన్న ఒక పాపని, బాబుని నీళ్ళలోకి తోసేస్తే బాబేమో సేవ్ అయ్యి బయటకొచ్చి అందరికి చెప్పడం వల్ల అరెస్ట్ చేశారు.
హ్మ్.
డబ్బు లేదనో, మానసికమైనటువంటి ఇది సరిగ్గా స్థితి సరిగ్గా లేదనో, ఏదో రకరకాల కారణాలు చెప్తారు.
హ్మ్. హ్మ్.
అటువంటిదేదన్నా ఉంటే ఇంట్లో పార్ట్నర్ ఇంకోళ్ళుంటారు. భార్య గాని, భర్త గాని. వాళ్ళు కనిపెట్టాల్సిన అవసరం ఉంది. నా భర్త మానసిక స్థితి సరిగ్గా లేదు అని పెద్దవాళ్ళని సంప్రదించి అతనికి ఏదన్నా ఏర్పాటు చేయాలి. లేదా డాక్టర్‌కి చూపించాలి. సరవ్వకపోతే అతన్ని ఎక్కడన్నా జాయిన్ చేయాలేమోనని ఆలోచించాలి. అటువంటి ఇంట్లో పెట్టుకుంటే అటువంటి మనిషిని ప్రమాదమే గదా!
అవును.
ఇప్పుడు ఎన్నో చూస్తున్నాం మనం. ఎన్నో చూస్తున్నప్పుడు మన ఇంట్లో మనిషికి కూడా మానసిక స్థితి సరిగ్గా లేదు. ఇంట్లో పెట్టుకోవడం అనేది అంత మంచిది కాదు అనుకుని ఏదైనా ఒక యాక్షన్ తీసుకోవాలి కదా!
హ్మ్.
ఎక్కడైనా ఒక ఏర్పాటు చేయాలి కదా! అలా చేయకుండా ఇంట్లోనే పెట్టుకుంటారు.
హ్మ్.
ఇంట్లోనే పెట్టుకుని ఇలాంటివేమైనా జరిగినప్పుడు ఆయనకి మానసిక స్థితి సరిగ్గా లేదని జెప్తారు.
ఇంకొకటి అవును.
ఎవరు కన్సిడర్ చేస్తారు దాన్ని?
ఇంకొకటి పోల్చుకోవడం గూడా ఎక్కువైపోయింది మేడం.
అవును.
చాలా.
పోల్చుకోవడం.
ఆ! దాని వల్లనే జనాలేంటి ఏ
ఖచ్చితంగా.
అట్లా అట్లా పోటీకి అంటే వీళ్ళకి అసంతృప్తి. ఈ అసంతృప్తి వల్లే అసలు ఇవన్నీ జరుగుతున్నాయి.
పోల్చుకోవడం వల్ల ఈ అసంతృప్తి వస్తుంది కదా మేడం.
ఆ! ఏ విషయంలోనైనా సరే చూడండి, పోల్చుకోవడము, తర్వాత అసంతృప్తి, దాన్నేమో రీచ్ అవ్వలేకపోవడము, దానికి తగ్గ ఏం చేయాలో అది చేయలేకపోవడము, ఇవన్నిటికీ ఇది జరిగింది. ఆ హత్యలు చేసేయడం, పిల్లల్ని చంపేయడం. అది తెలుసుకోకుండా నగలు తీసుకొద్దాం, బట్టలు తీసుకొద్దాం, ఇన్ని పూలు తీసుకొచ్చేద్దాం, తెల్లవారు లేచి 10 అయిన తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత పూజ చేద్దాము, అలా అనుకోకూడదు.
ఇవన్నీ కూడా ఒక కౌన్సెలింగ్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అమ్మాయిలు కూడా తీసుకున్నట్టయితే కొంత అవగాహన అనేది కలుగుతుంది.
పూజ అంటే ఉదయాన్నే సూర్యోదయానికి ముందే గానీ, సూర్యోదయంతో పాటే గానీ, కొంచెం అటు ఇటుగా లేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని, అమ్మవారికి మనస్ఫూర్తిగా మనం
పెళ్లి తర్వాత ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి మైనస్‌లు, ప్లస్‌లు అన్నీ ఉంటాయి. అవన్నీ మీరు ఎలా యాక్సెప్ట్ చేయాలి? ఎందుకు యాక్సెప్ట్ చేయాలి? ఇవన్నీ కూడా కౌన్సెలింగ్‌లో ఉంటాయి.
Okay.
ఏది సమర్పించగలిగితే అది.
కాబట్టి అలా కౌన్సెలింగ్ తీసుకున్నట్టయితే వాళ్ళకి మ్యారేజ్ ఎందుకు చేసుకోవాలి?
దాంతోటి మనం పూజ చేసుకున్నట్టయితే అమ్మవారు ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. ఈ బంగారాలు ఇవన్నీ అవసరం లేదు.
తర్వాత 30 లోపల ఎందుకు చేసుకోవాలి?
ఇంకా చెప్తారు బంగారం కొనక్కర్లేదా
అనేది కూడా.
Okay. Thank you so much madam.
అనంటే, బంగారం కొనక్కర్లేదు.
చాలా చక్కగా వివరించారు.